పత్తి మినము ఈ పంటలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోయి కులిపోయే పరిస్థితుల్లో పంటలు ఉంటాయి నాకు నా సొంత పొలం అయితే నాకు ఎకరాలు కంది చచ్చిపోయింది కూడా చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులందరూ కూడా పంట పొలాలు నష్టపోయి చాలా ఇబ్బందులు గురైతున్నారు ఇప్పటికి కూడా నీళ్లు పోయిన పరిస్థితి ఇప్పుడు మన రాజుపాలెం మండలంలో చాలా వరకు మనం శనగ వేస్తారు బెంగాలీ గ్రామం ఈ బెంగాలీ గ్రామం వేసే వాళ్ళ పొలాలలో ఎరువులు సత్వలు ఎత్తుకొని ఎరువులన్నీ ఎత్తుకొని సుమారుగా ఇరవై రోజులు అయిపోయింది ఆ ఇరవై రోజులైన కారణంగా నిరంతర వర్షాల కారణంగా ఆ భూముల్లో గడ్డి విపరీతంగా పెంచి పెరిగిపోతా పెరిగిపోయింది ఆ సత్తువ గడ్డి తీసుకుంటాన్ని అక్కడ పొలాలలో వాళ్ళు రైతులందరూ సత్తులు ఎత్తుకొని మనం శనిగ వేసుకోవాలని వాళ్ళందరూ కూడా ముందు ముందుగా శని మనం ఎరువులు ఎత్తుకొని ఎరువులు ఎత్తిన తర్వాత మళ్ళీ వర్షం వస్తే వర్షాలలో శనిగ పంట ఎత్తుకోవాల్సింది ఉంది అయితే ఈ వర్షాల కారణంగా నిరంతరము పడే వర్షాలు ఒక ఇరవై రోజుల నుంచి నిరంతరం పడే వర్షాల కారణంగా ఆ సత్వనని ఎత్తుకునే సతమంత గడ్డికే పోతుంది ఆ గడ్డికే సతవంత పోతుంది కాబట్టి పైరు వేస్తాయి పంటకు బెంగాలీ గ్రామనే శనిగ పంటకు సత్వ వచ్చే పరిస్థితి ఉండదు ఈ ఈ విధమైన పరిస్థితుల్లో రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది ఉరి పంటకు కూడా విపరీతంగా తెలుగు ఆశిస్తుంది ఎందుకంటే ఎప్పుడు ముసురు పట్టి ఉంటుంది కాబట్టి ఆ ముసురు కారణంగా తెలుగు తెగుళ్ళు అనేది వరి పంటను కూడా ఆశిస్తున్నాయి ఈ మాదిరిగా పత్తి కంది మినుము వరి పంటలన్నీ కూడా బాగా తగ్గు ప్రాంతాలలో ఉండబడిన బంకలు నదులు ప్రవహించే ప్రాంతాలలో తగ్గుగా ఉండబడిన వరి పంటలు కూడా బాగా పొలాలలో నీళ్లు పారి దెబ్బ భూమికి ఖర్చుకొని పోయినాయి ఈ పరిస్థితుల్లో రైతులు దయనీయమైన పరిస్థితులు ఉండరు కాబట్టి ఏమాత్రము రైతుకు ఏ ప్రభుత్వాలు కూడా పెద్దగా సాయం అందించని పరిస్థితులు ఉన్నాయి రైతు పరిస్థితి చాలా అద్వానంగా ఉంది నిన్న మొన్న అయితే నా దగ్గరికి వచ్చి ఏం సార్ మాది ఇట్లయిపోయింది అని అంటే అందరూ అయిపోయింది నాది కూడా రెండు ఎకరాల కంది మునిగిపోయింది కాబట్టి నేను కూడా నాది రెండోసారి వేసిన మొదటి పంట కాదు నా పంతి పోయింది కంది మొదటిదప వేసి ఉంటే వర్షాల వల్ల పోయింది మళ్ళీ రెండో దఫ వేసిన రెండో వర్షాలు కూడా పోయింది ఈ మాదిరిగా రైతులు ఒకటి రెండు సార్లు పైర్లు కంది పైర్లు మన పత్తి పైర్లు మన మినుము పైర్లు వేసుకుంటా ఉండబడినప్పటికీ కూడా వాళ్ళు అధిక వర్షాల కారణంగా ఈ పంటలన్నీ మునిగిపోయి పులిపోయే పరిస్థితి గ్రామీణ ప్రాంతాలలో ఉంది మనం వేరస మన బెంగాలీ గ్రామ పైరు శనగ వేస్తామని ఎత్తుకునే పంటలంతా గడ్డి పడి ఆ గడ్డంతా విత్తుకునే చదువులంతా గడ్డి దినిపోయే పరిస్థితి ఉంది ఇంకా పదహైదు రోజులకు పది రోజులు కానీ ఇప్పటి నుంచి వర్షాలు పడకుండా ఉంటే ఇంకా పది రోజుల తర్వాత కూడా పొలాలలో రైతులు దిగే పరిస్థితి ఉంది ఇటువంటి కష్టపరిస్థితుల్లో రైతులు ఉన్నారు కాబట్టి ప్రభుత్వాన్ని ఆదుకోవాల కేంద్ర ప్రభుత్వం భారీగా నేను ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది మా ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఉత్తరాలు రాయడం జరిగింది నిన్నటి దినమే మరి దానికి రైతులందరి యొక్క నష్టాన్ని గుర్తించి తదుపోయిన పరిస్థితులు రైతులందరినీ ఆదుకుంటున్న తప్ప లేకపోతే ఈ సంవత్సరంలో రైతుల పరిస్థితి చాలా గడ్డు పరిస్థితిగా ఉంది కేవలము రెండోసారి మూడోసారి పంటలేసిన సందర్భంలో కూడా ఉంటున్నారు కాబట్టి రైతులందరినీ తప్పనిసరిగా ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఆడు ఆదుకొని రైతులకు ఏదైనా ఆర్థికంగా బలోపేతం చేసి బలపడేదానికి మళ్ళీ రెండో పంట వేసుకునేదానికి ఆర్థిక సాయం అందించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాంకర్లు ఇన్సూరెన్స్ అవన్నీ వస్తాయి ముందేసిన పంటలని ఏం రాకుండా పోతే ఏమో ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి రైతుకు భారీగా ఆర్థిక సాయం చేస్తే కానీ రైతు కోలుకునే పరిస్థితులు లేడు మరి రైతులందరూ కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి మేము వేసిన పంటలు నష్టపోతున్నాయనే చెప్పడం జరుగుతుంది చదువుతే ప్రభుత్వం దొంగకి మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత నాకు ఉంది కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ రాసినాను మరి అగ్రికల్చర్ జేఈడీకి కూడా లెటర్ రాసినాము గవర్నమెంట్కి పంపిస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది కాబట్టి మనం చేసే ప్రయత్నం అనేది రైతులకు రైతు బాగుంటుంది దేశం బాగుంటుందనే ఒక సంపూర్ణ నమ్మకమైన ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం కానీ రైతులకు ఆదుకునే ప్రయత్నాలు నిరంతరము ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా రైతును ఆదుకునే ప్రయత్నంలో ఏదో ఒక రకంగా రైతుకు ఆర్థిక సాయం అందించి మళ్ళీ పంటలు వేసుకునే ఆర్థిక పరిస్థితి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు ఈ పంటలు కో కోతకు గురైన పొలాలు నేటివ్ మన నది ప్రాంతంలో ఉండబడిన పొలాలన్నీ కూడా విపరీతమైన పెద్ద వర్షాల కారణంగా ఇవన్నీ పోషకంపై కోతలు గురైన పొలం కూడా ఆ కోతలకు గురైన పనులం బాగా మా ఉండే ఉండేపోతాం ఐదు అడుగులు పది అడుగులు కో కోత కోసుకొని పోయి పొలంలో పొలాలు కూడా ఏ కలిసిపోయే పరిస్థితి ఉంది కాబట్టి పొలాలు కోతకు గురైన పొలాలు పంట నష్టంలో వేసిన పంటకు నష్టమైన పరిస్థితులు జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం దీనిని తప్పనిసరిగా ఆదుకొని రైతుకు ఆర్థిక సాయం చేస్తే రైతు కాడు తిరిగి పంటలు వేసుకునే పరిస్థితి రైతుకు ఉండదు ఈ విపరీతమైన భారీ వర్షాల కారణంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రోడ్లు తార్ రోడ్లు అదే మాదిరిగా కోతకు గురైపోయినాయి కొన్ని చోట్ల పక్కా రోడ్డు కూడా గురైపోయి రాజపాలెం మండలంలో కొద్ది కొంత మేరకు పూర్తిగా నష్టం జరిగింది రోడ్లు కరెంటు వీటన్నిటి వల్ల కూడా నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే ఈ రోడ్లను పునర్నిర్మాణం చేయాల్సిందిగా రైతును ఆర్థికంగా ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం